Hi guys, welcome to Jaswika Little Princess channel. నేనైతే ఇప్పుడు మీకు ఒక కొత్త స్టోరీ నేర్పించబోతున్నాను. అదైతే మాకు మా నాన్నమ్మ చెప్పింది. నాన్నమ్మలు మనకి ఎప్పుడూ మంచే చెప్తారు. ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దాం. అనగనగా ఒక ఊళ్ళో రోహిత్ అనే అబ్బాయి ఉన్నాడంట. అప్పుడు తనకి ఒక బాతు ఉందంట. ఆ బాతు రోజుకి ఒక గుడ్డు పెడుతుందంట. ఆ గుడ్డు ఏంటి, గోల్డ్ కలర్లో ఉంటుందంట. గోల్డెన్ కలర్లో గోల్డెన్ ఎగ్ ఇస్తుంది. అప్పుడు ఆ గుడ్డుని తీసుకొని అమ్ముతాడంట. ఆ అమ్మితే కొన్ని డబ్బులే వస్తాయంట. ఈ బాతు అప్పుడు ఒక రోజు అనుకున్నాడు, ఈ బాతు నాకు రోజు ఒక గుడ్డు ఇస్తుంది కదా, కానీ దాని కడుపులో కోస్తే చాలా గుడ్లు ఉంటాయి కదా, అప్పుడు నేను ఒకేసారి ఇన్ని డబ్బులు సంపాదించవచ్చు కదా అనుకున్నాడంట. అప్పుడు అలాగా దాని పొట్ట కోస్తాడంట. అప్పుడు ఏముంది, గుడ్లు ఉన్నాయి, కానీ ఎన్ని ఉన్నాయి, ఒకే ఒక్క గుడ్డు ఉంది. పాపం అప్పుడు అయ్యో నేను దీన్ని కడుపు కోయకుండా ఉండాల్సింది, ఎందుకంటే నేను రో ఇది ఒక్కటే నాకు ఇప్పుడు వచ్చింది, కానీ నాకు రోజు గుడ్లు రావు ఇంకా అనుకున్నాడంట. అప్పుడు దీన్ని బట్టి నాకేమర్థమైందో తెలుసా, మనం ఎప్పుడు దురాశకు ఆశపడకూడదు. మనం మనం ఎప్పుడు మంచిగానే ఉండాలి. దురాశ దుఃఖానికి చేటు. సో మీకేం అర్థమైందో నాకు లైక్ ద్వారా చెప్పండి. Okay, bye, thank you.